UPSC కోచింగ్లో అసలు ఏం దొరుకుతుంది, ఇది కదా క్వశ్చన్. ఫస్ట్ UPSC కోచింగ్ గురించి అసలు చెప్తాను చూడండి. మొత్తం ఇండియాలో ఇంతకుముందు UPSC కోచింగ్ అంటే కేవలం ఢిల్లీకి వెళ్ళేవాళ్ళు. అండ్ చెన్నైలో ఇప్పుడు డెవలప్ అయిపోయినాయి, బెంగళూరులో డెవలప్ అయిపోయినాయి, ఈవెన్ త్రివేంద్రంలో కూడా డెవలప్ అయిపోయినాయి, హైదరాబాద్లో కూడా బాగా డెవలప్ అయిపోయినాయి. అయితే కోచింగ్కి వెళ్ళిన వాళ్ళందరూ పాస్ అవుతారా? కేవలం కోచింగ్కి వెళ్తే పాస్ అవుతే ఇండియాలో ప్రతి ఒక్క పేరెంట్ పిల్లల్ని తీసుకొచ్చి కోచింగ్ సెంటర్లో జాయిన్ చేస్తారు. ఓకే, అండ్ అన్ని ఇన్స్టిట్యూట్స్లో, ఏ ఇన్స్టిట్యూట్లో అయినా కోచింగ్కి వచ్చినప్పుడు ఉన్నంత ఎంతూజియాజం చివరికి వచ్చాక ఉండదు ఉండదు. ఆ ఎంతూజియాజం ఒక రెండు మూడేళ్ళు కంటిన్యూ అవ్వాలి, ఉన్నవాళ్ళే పాస్ అవుతారు. First thing. రెండోది, కోచింగ్లో ఏం చెప్తారు? సివిల్ సర్వీసెస్లో రకరకాల సబ్జెక్ట్స్ ఉంటాయి. Polity, history, geography, economy, science and technology, environment, art and culture, ఇట్లా CURRENT AFFAIRS, ఇలా చాలా సబ్జెక్టులు ఉంటాయి. ఎథిక్స్, ఇట్లా ఎస్సే రైటింగ్ అని. ఇవి వీటి మీద ప్రతి సబ్జెక్ట్లో ఒక స్థాయిలో అవగాహన వస్తుంది. కోచింగ్లో ఒక స్థాయిలో అవగాహన వస్తుంది, ఇది గుర్తుపెట్టుకో. ఓకే, కేవలం కోచింగ్ క్లాస్లో కూర్చుంటే రేపు పొద్దున కల్లా CIVILS అవుతాం అనుకుంటే అది ట్రాష్, అది ఏ కోచింగ్ సెంటర్ అయినా కానీ. ఓకే, ఫస్ట్ థింగ్ ఇది. రెండోది, చిన్నప్పుడు మీరు క్లాస్ స్కూల్ చదివి ఉంటారు, టెన్త్ క్లాస్. టెన్త్ క్లాస్లో maths, physics, biology, social sciences ఉంటాయి. అన్నీ ఒకేలాగా అనిపించాయి మీకు? అన్ని సబ్జెక్టులు ఒకటే విధంగా అర్థమయ్యాయా? అలా ఎవరికి ఉండదు. అలానే సివిల్ సర్వీసెస్ కోచింగ్ కూడా అన్ని సబ్జెక్టులు అందరికీ ఒకే లెవెల్లో అర్థం అవ్వవు. కొన్ని సబ్జెక్టులు బాగా అర్థమవుతాయి, కొన్ని సబ్జెక్టులు ఇంకా నేర్చుకోవాలి నేర్చుకోవాలని భయం ఉంటుంది, కొన్ని సబ్జెక్టులో కాన్ఫిడెన్స్ రాదనమాట. దానికి రెండు మూడు కారణాలు ఉంటాయి. ఒక కారణం ఆ సబ్జెక్ట్ మీద మనకు చిన్నప్పటి నుంచి ఉన్న అవగాహన, ఆ సబ్జెక్ట్ మీద మనకున్న ఇంట్రెస్ట్. రెండో కారణం టీచర్. సి, ఒక్కొక్క స్టూడెంట్కి ఒక్కొక్క టీచర్ మీద ఒక్కొక్క పర్సెప్షన్ ఉంటుంది. ఓకే, ఒక్కొక్క టీచర్ చెప్తే బాగా అర్థమైన ఫీలింగ్ ఉంటుంది, ఒక్కొక్క టీచర్ చెప్తే అర్థం కాని ఫీలింగ్ ఉంటుంది. ఒక్కొక్క టీచర్ ఎంత బాగా చెప్పినా స్టూడెంట్స్ బ్రెయిన్లోకి వెళ్ళదు. అది టీచర్ తప్పు కూడా కాదు ఒక్కొక్కసారి. సో ఇట్లా రకరకాలు ఉంటాయి అన్నమాట సబ్జెక్ట్ని బట్టి. ఇది ఒకటి. రెండోది. మూడోది, సివిల్ సర్వీసెస్ కోచింగ్లో క్లాసులు జరుగుతుంటాయి రోజుకి నాలుగైదు గంటలు. మనం ఇంకో నాలుగైదు గంటలు మ్యాక్సిమం చదువుతాం. రోజుకి మ్యాక్సిమం ఒక మనిషి సీరియస్గా ఒక పని మీద చేయగలిగేది పది గంటలు. అందులో సివిల్ సర్వీసెస్ కోచింగ్కి వచ్చేది ఇంజనీరింగ్ చదివిన వాళ్ళు. వాళ్ళని రోజుకు నాలుగైదు గంటలు ఒక చోట కూర్చోబెట్టడం అనేది చాలా పెద్ద కష్టమైన పని.
ఇది ఫ్యాక్ట్. అలాంటిది పాపం వాళ్ళు కూడా వచ్చి పది గంటలు కూర్చుంటారు, ఎందుకంటే CIVILS కోసం వచ్చాం కాబట్టి అని. కానీ ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు రోజుకు పది గంటలు కూర్చుంటే మనకి కొంతవరకు అవగాహన వస్తుంది, పూర్తి స్థాయిలో వచ్చేది, పూర్తి స్థాయిలో వచ్చేది. వెంటనే ఎగ్జామ్ రాశారనుకోండి, PRELIMS అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. సో మీరు ఎప్పుడైతే సివిల్ సర్వీసెస్ అనుకుంటారో ఒక సంవత్సరంన్నర ముందు కోచింగ్ తీసుకోండి. ఎయిట్ మంత్స్ కోచింగ్ అయిపోద్ది. ఇంకొక eight months continuous exams practice చేయండి. కంటిన్యూస్గా మీరు ప్రాక్టీస్ చేసి మీరు ఒకసారి రివిజన్ చేసుకోండి. వెంటనే కోచింగ్ అయిపోయిన మరుసటి రోజు ఎగ్జామ్ రాస్తానంటే పాస్ అవడానికి అదేం ఉండదు. చాలామంది నన్ను అంటుంటారు, సూపర్ థర్టీ బ్యాచ్ పెట్టచ్చు కదా, వాళ్ళు ఎవరో పెట్టారు. IIT వేరు, CIVILS వేరు. IIT ఎగ్జామ్స్ ఒక పేపర్ ఇచ్చేసి రోజు టెస్ట్ పెట్టేసి పాస్ అయిపోతారు. కానీ సివిల్ సర్వీసెస్లో చెప్పిన తర్వాత పిల్లలకు అవగాహన కూడా అదే స్థాయిలో రావాలి. ఎనాలిసిస్ ఇది ఎంసెట్లు, నీట్ ఎగ్జామ్స్, IIT ఎగ్జామ్స్ అది it's more about bit పేపర్లో ఆ లెవెల్లో ఉంటాయి. కానీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్లో is about personality, వ్యక్తిత్వం గురించి. It's not just passing exam. ఒక ఎగ్జామ్ని పాస్ చేయించడం ఒక టీచర్ వల్ల అవుతుంది, కానీ ఒక వ్యక్తిత్వాన్ని డెవలప్ చేయాలంటే it takes time. Teacher can only guide, ఈ పరిస్థితిలో ఈ దారిలో నువ్వు వెళ్ళాలి అని. You are expected to analyse things, you are expected to make your own personality. Me personality మీరు అలా డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. It takes time. And నిజం చెప్పాలి, నేను ఇప్పుడు కూడా ఒకటి చెప్తాను ఫ్యాక్ట్. సివిల్ సర్వీసెస్ అనే ఒక లక్ష్యం పెట్టుకున్నాక కనీసం రెండు మూడేళ్ళు టైం పెట్టుకోకుండా ఈ సంవత్సరం వస్తే వచ్చే సంవత్సరం IAS లైఫ్ వెళ్ళిపోతే దానికి వాల్యూ కూడా ఉండదు. అండ్ నేను ఒక నమ్ముతాను, ఒక్కోసారి నాకు కూడా అనిపించింది, పిల్లలకి పాపం ఇంత కష్టపడి వస్తారు, నెక్స్ట్ ఇయర్ ఎందుకు పాస్ అవ్వలేకపోతున్నారని. కానీ మళ్ళీ అనిపించింది, ముందు మనల్ని ఆ లెవెల్కి సిస్టమ్ మనల్ని తయారు చేస్తుంది. ఒక IAS ఒక జిల్లా పట్టుకునే లెవెల్కి, ఒక IPS ఒక జిల్లాకి రక్షణ కలిగించే లెవెల్కి ఫస్ట్ మనల్ని ఆ లెవెల్లో సహనం, ఓర్పు, ఆ లెవెల్లో మనల్ని పరీక్షించి ఆ లెవెల్లో మనకి అవగాహన కల్పించిన తర్వాత ఎగ్జామ్ మనల్ని పాస్ చేయించుద్ది. కాబట్టి it takes time, it takes time. మనకి ఎక్స్పీరియన్స్ లేకుండా చదివేస్తే సడన్గా వెళ్ళిపోయే ఎగ్జామ్ కాదు. మనం మన దృష్టిలో ఏం తెలుసు, ఇది ఒక ఎగ్జామ్, ఎగ్జామ్ పాస్ అయితే IAS వస్తుంది. కానీ సిస్టమ్కి ఒక ఎఫిషియెంట్ ఆఫీసర్ కావాలి. Efficiency means compassion, efficiency means compatibility, efficiency means capacity, capability, confidentiality. ఇవన్నీ కలగాలి, ఇవన్నీ మనిషికి రావాలి. అప్పుడే మీరు IAS అయ్యేంత శక్తి వస్తుంది. ఒకవేళ నిజంగా ఇదంతా అయిన తర్వాత IAS రాలేదనుకోండి, నిజంగా సివిల్స్లో ఫెయిల్ అయ్యాం, ఇంటర్ ఇంటర్వ్యూలోనో మెయిన్స్లోనో ఎక్కడో పోయిందనుకోండి, కానీ జీవితంలో అంతకంటే ఒక లెవెల్ ఎక్కువలోనే సెటిల్ అవుతాం. ఇది కూడా నేను గమనించాను. ఎవరైతే సివిల్ సర్వీసెస్ లాంటి ఎగ్జామ్స్కి, ఈ ఎగ్జామ్ అనే కాదు, ఒక మంచి లక్ష్యం పెట్టుకుని టూ త్రీ ఇయర్స్ దానికోసం పనిచేశారో వాళ్ళకి ఏ లక్ష్యం ఇచ్చినా అదే లెవెల్లో పనిచేసే శక్తి వచ్చేస్తుంది. సో ఈ రోజు కాకపోయినా రేపైనా ఎక్కడో ఒకటి సక్సెస్ అయిపోతారు. And civil services is not the end of life, civil services is the beginning. ఈ ఏజ్లో పిల్లలు కాబట్టి సివిల్ సర్వీసెస్ లాంటివి చెప్తాం, కానీ సివిల్ సర్వీసెస్ మాత్రమే జీవితం కాదు.
Every life is unique. ఏ పని చేసినా వరల్డ్ క్లాస్లో చేయాలి, ఏ పని చేసినా పర్ఫెక్ట్గా చేయాలి, ఏ పని చేసినా టైం వేస్ట్ చేసుకోకూడదు, ఏ పని చేసినా దానికోసమే పని చేయాలి. ఏ ఫీల్డ్లోకి వెళ్ళినా నువ్వు పైకి వస్తావు. ఆ పైకి వచ్చే విధానం సివిల్ సర్వీసెస్ నేర్పిస్తుంది. ఈ ఎగ్జామ్ మనల్ని తయారు చేస్తుంది అనమాట. అందుకని సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ రాయమని చెప్తాను. కానీ సివిల్ సర్వీస్ ఎగ్జామ్ మాత్రమే చివర కాదు లైఫ్లో. ఈ ఎగ్జామ్ పోతే జీవితం అక్కడ ఆగిపోదు. ఎగ్జామ్ పోతే ఇంకా మంచి పని మనకి. ఎందుకు తెలుసా? ఇన్ని చదివి ఇన్ని వైఫల్యాలు ఎదుర్కొంటే నాకు చాలా ఇష్టమైన ఇదనమాట. A failure inspires a victor. ఒక ఫెయిల్యూర్ అనేది ఒక గొప్ప వ్యక్తిని ఇన్స్పైర్ చేస్తుంది. A failure defeats a victim. Victim attitude ఉన్న వ్యక్తిని, అంటే నాకే అన్యాయం జరిగిన వ్యక్తిని, నాకే ఎప్పుడు అన్యాయం జరుగుతుంది అనుకున్న వ్యక్తిని ఒక ఫెయిల్యూర్ వస్తే ఓడిపోయామని ఫీల్ అయిపోతాడు. కానీ ఒక ఓటమి ఒక విక్టర్కి, ఒక గెలుపొందే వ్యక్తికి ఒక ఓటమి వస్తే దాన్ని చూసి ఇంకా కష్టపడతాడు వేరే ఫీల్డ్లోకి వెళ్ళి, ఇంకా చాలా కష్టపడతాడు వేరే ఫీల్డ్లోకి వెళ్ళి. అంటే బాగా కష్టపడే వ్యక్తికి ఫెయిల్యూర్ వచ్చినా ఏం కాదు. అదే అటు ఇటుకనే వ్యక్తికి, ఓడిపోవటం అనే వ్యక్తికి ఫెయిల్యూర్ వస్తే ఇంకా ఓటమికి గురవుతాడు. సో ఫెయిల్యూర్ అనేది it's it should happen, లేకపోతే లైఫ్ వాల్యూ లేదు. Failure should happen. అసలు ఫెయిల్యూర్ని యాక్సెప్ట్ చేయడమే గొప్ప విషయం, సక్సెస్ని యాక్సెప్ట్ చేయడం గొప్ప విషయం ఏం కాదు. ఫెయిల్యూర్ వచ్చినా తీసుకోగలగాలి, ఏం కాదు, ఇంకా నెక్స్ట్ పోరాడాలి, పోరాటం ఆపకూడదు అంతే.